హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను మీ రైతు రజని. ఈరోజు వచ్చేసి షష్ఠి కదండి. అందరికీ హ్యాపీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు అండి. మేము ఈరోజు పుట్టలో పాలు పోయడానికి వచ్చామన్నమాట. అక్కడ ముందు ఇలా పుట్ట ఇలా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇలా పువ్వులతో డెకరేషన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మందార పువ్వు. ఒక్కో మందార పువ్వుకి ఐదు రేఖలే ఉంటాయి కదా, దీనికి పది రేఖలు ఉన్నాయన్నమాట. ఐదు తెల్లవి, ఐదు ఎర్రవి అనమాట. ఇక్కడ బాగుందని మీకు వీడియోలో చూపిస్తున్నాను. మేము వచ్చేసి ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిపి ఇలా జరుపుకోవడానికి వచ్చామన్నమాట. పుట్టలో పాలేయడానికి ముందుగా ఇలా దీపారాధన వెలిగించి నమస్కారం చేసుకోవాలి. మేమైతే చాలా చాలా బాగా చేసామన్నమాట. ఇది మాకు బాగా నచ్చింది. కానీ చెప్పేది ఏంటంటే ఇలా ఖాళీ ఉన్న ప్లేస్ అయితే మనకి పుట్ట చుట్టూరు తిరగడానికి బాగుంటుందని మీకు నేను చెప్తున్నా. మనం ప్రదర్శనలు చేయడానికి బాగుంటుంది. అది చెట్లు తుప్పులు అడ్డుంటే చేయడానికి బాగోదు కదా, అందుకని పాలు పోయడం అంటే మనకి తేగలు, బురగుంజు, సలివిడి, సిమ్లి, వడపప్పు, కోడిగుడ్లు ఇవన్నీ వేస్తూ పొట్టులోని వేస్తామండి. పాలు అయితే కంపల్సరీ ఉండాలండి. మనకు పాలు పోసేటప్పుడు పాలు కంపల్సరీ ఉండాలి.
హాయ్ అండి, నేను మీ సుశాంత్ని. నేను కూడా మా అమ్మ వాళ్ళతో కలిసి పుట్టలో పాలు వేస్తాకొచ్చానండి. మీరు అక్కడ చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా పుట్టలో పాలు వేస్తాకి వెళ్ళుంటే చెప్పండి. మీ చుట్టూ ఈ చుట్టూరు ప్లే.
మేమైతే ఇలా చేసుకున్నాం అనమాట. సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు పుట్టలో పాలు పోస్తాం మేము. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజు పాలు పోస్తాము. మళ్ళీ సోమవారాలు ప్రతి ఒక ఐదు సోమవారాలు అయినా నాలుగు సోమవారాలు అయినా సోమవారం కానీ సోమవారము మళ్ళీ తర్వాత వచ్చేసి పున్నమి రోజు కూడా పుట్టలో పాలు పోసుకుంటాం అనమాట. మీరు ఎప్పుడెప్పుడు పుట్టలో పాలు పోస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు మేమైతే ఇలా ఫెస్టివల్ ఇలా జరుపుకున్నాము. మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితోటి హ్యాపీగా ఇలా జరుపుకున్నాము. మేము వెళ్తా వెళ్తే ఇలా వెళ్ళేటప్పుడు ఇలా ఇలాంటి ప్రదేశంలోకి వెళ్ళేటప్పుడు మనం ఒక కాత ఎంతసేపు అయినా అక్కడ కూర్చుని ఉంటే ప్రశాంతంగా భలే ఉంటుంది కదండి. గాలి వాతావరణం అంతా బాగుంటుంది. మేమైతే ఇలా టిఫిన్లు కూడా తీసుకెళ్ళిపోయాము. ఇక్కడ పూజ అయిన తర్వాత మేము టిఫిన్ చేయడానికి కూడా బాగుంటుందని ఇలా టిఫిన్ కూడా తీసుకెళ్ళిపోయాము అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ఎలాంటి ఫెస్టివల్ జరుపుకుంటున్నారా? మీరు ఎప్పుడు ఇప్పుడు పుట్టలో పాలు పోస్తారో నాకు కామెంట్ కామెంట్ రూపంలో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇలా కా ఖాళీ ఉన్న పుట్ట అయితే మాత్రం మనకి ఇలా ప్రదర్శనలు చేయడానికి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు వెళ్ళినా మీరు ఇలా ఖాళీగా ఉండే పుట్ట మాత్రం చూసుకోండి.
మ్, పా మనకి పాలు పో పోయడానికి వీలు లేని వాళ్ళైతే సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళోకి వెళ్ళి మనం పాలు పాలు ఇస్తే అభిషేకం చేస్తారు. అలా అయినా పర్లేదండి. మ్, మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేస్తున్నారో ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి లేదో నాకు చెప్పండి ప్లీజ్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ లైక్ చేయండి. ఇవి వచ్చేసి ఇవి గులిగింత పూసలండి. ఇది గులిగింత పూసలు వచ్చేసి ఇలా ఉన్నాయి. వీటిని మీరు చూ చూసారో లేదో నాకు చెప్పండి. ఉమ్, ఇవైతే ఫస్ట్ టైం ఇవి చూడండి, ఇలా పాదే వస్తుంది అనమాట. ఇది వీటిని దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా చాలా మంచిది, బాగుంటుంది అని చెప్తున్నారు. ఇవి ఎలా పెట్టాలి ఏంటనేది మీకు తర్వాత వీడియోలో మేము చెప్ చెప్తానమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.